Don Media కు స్వాగతం. పూల సాగుపై జాతీయ స్థాయిలో జరుగుతున్న వివిధ పరిశోధనల సలహా మండలి ఆర్ఏసి చైర్మన్గా ఉపకులపతి డాక్టర్ టి జానకిరామ్. భారతీయ వ్యవసాయ పరిశోధనా మండలి ఐసీఆర్ పరిధిలో మహారాష్ట్రలోని పూణేలో పూల సాగు సంచాలకుల పరిశోధన సంచాలకుల కార్యాలయం డైరెక్టరేట్ ఆఫ్ ఫ్లోరికల్చర్ దేశవ్యాప్తంగా పూల సాగుపై జరుగుతున్న అన్ని పరిశోధనలను సమన్వయం చేస్తుంటుంది. ఈ పరిశోధన ప్రక్రియలను సమీక్ష చేస్తూ సరియైన విశ్లేషణ అందిస్తూ న్యాయకత్వం వహించే పరిశోధన సలహా మండలి ఆర్ఏసికి చైర్మన్గా డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ఉపకులపతి డాక్టర్ టి జానకిరామ్ని నియమించారు. రాబోయే 3 సంవత్సరాలు అనగా 2024 నుండి 2027 వరకు ఆర్ఏసీ చైర్మన్గా డాక్టర్ టి జానకిరామ్ వ్యవహరిస్తారు అని భారతీయ వ్యవసాయ పరిశోధనా మండలి ఐసీఆర్ న్యూఢిల్లీ ఒక ప్రకటనలో తెలియజేశారు. గత 31 సంవత్సరాలుగా జాతీయ స్థాయిలో ఉద్యాన శాస్త్ర పరిశోధన మరియు సంబంధిత విద్యా వ్యవహారాలకు న్యాయకత్వం వహిస్తూ డాక్టర్ టి జానకిరామ్ చేసిన అవిరాల కృషికి గుర్తింపుగా ఈ నెల మొదటి వారంలోనే తమిళనాడు వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు కోయంబత్తూర్లో డాక్టర్ టి జానకిరామ్కి లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు ప్రదానం చేసిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ఉపకులపతి డాక్టర్ టి జానకిరామ్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా జరుగుతున్న వివిధ పరిశోధనలను సమీక్షించడం ద్వారా మన రాష్ట్రంలో మన విశ్వవిద్యాలయం ద్వారా ఇంకా మంచి పరిశోధనలు చేపట్టవచ్చు. అలాగే పూల రైతులకు కడియం ప్రాంతంలోని నర్సరీలకు ప్రయోజనకరమైన అత్యుత్తమ పద్ధతులను పరిచయం చేయవచ్చు అని డాక్టర్ జానకిరామ్ తెలియజేశారు. ఉద్యాన విశ్వవిద్యాలయం ఉపకులపతి డాక్టర్ టి జానకిరామ్ని రిజిస్ట్రార్ డాక్టర్ బి శ్రీనివాసులు, పరిశోధనా సంచాలకులు డాక్టర్ ఎల్ నారం నాయుడు, ఇతర అధికారులు, సిబ్బంది అభినందించారు. ధన్యవాదములు.